ఈ పట్టణాల్లో సువార్త చేయడం అంటే మా సామాన్యమైన విషయం కాదు పిల్లరా. అక్కడ ఎత్తుకున్నాడు పౌలు. ఏమెత్తుకున్నాడు అంటే, మీరు అనుకున్నది మీరు మనుషులు సృష్టించే ఈ మనుషులు సృష్టించిన ఈ విగ్రహాలు, చెట్లు, పుట్లు, ఈ నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు దేవుళ్ళు కాదు, జగత్తును సృష్టించిన వాడే దేవుడని ఇరవై నాలుగో వచనంలో మాట్లాడుతున్నా. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి? జగత్తు అందరి సమస్తం నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభు అయి ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. జగత్తు జగత్తు ప్రపంచంలో స్థాపింపకబడితే ఆయన ఉన్నాడట పిల్లరా. అలా ప్రసంగం ఆయన చేస్తుంటే చాలా టఫ్గా వెళ్ళిపోతుంది, చాలా టఫ్గా వెళ్ళిపోతుంటే చాలా అద్భుతంగా ఆ పౌలు ఆ స- ప్రసంగం చేసి ఆ బోధన క్రైస్తవాన్ని క్రైస్తవత్వాన్ని అక్కడ అన్యుల మధ్యలో చేస్తుంటే మహా మహా కవీశ్వరులు, మహా మహా మంత్రగాళ్ళు, మహా మహా అన్యాచారాలు కలిగిన వాళ్ళందరూ వాళ్ళ పుస్తకాలతో సహా తెచ్చి పౌలు ఎదుట పడేసి అగ్గిపుల్లేసి అంటించేసి నీ దేవుడు సత్యమైన దేవుడు అన్నారండి. అన్యులు అన్నారండి. ఎన్నేళ్ళు మనం వింటున్నాం, ఎన్ని వారాలు వింటున్నాం, మన బ్రతుకంతా వస్తున్నాం, కానీ ప్రభువుకు నిజంగా ఇష్టమైన వారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ప్రభువుని ఆసక్తితో వెతికే వారిలా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ఘనత కలిగిన ఆ గ్రీకు దేశస్తుల్లాగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. పేరు ప్రాఖ్యాతలు పొందిన వారి కాకుండాను ప్రభువుని వెతకాలని క్రైస్తవులుగా అని పిలువబడలేకపోతున్నా అన్యస్తులైనా సరే క్రైస్తవులు అనిపించుకోవడానికి పరిగెత్తును వచ్చిన ఆ గ్రీకు దేశస్తుల పురుషుల్లాగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినండి. వాక్యాన్ని మీరు విని హృదయంలో పెట్టుకుంటే ఆ ప్రభువే మనం.